Hi viewers, welcome to Telugu Wallet. Man of the masses N T R, Bollywood star hero Hrithik Roshan కలిసి నటించిన వార్ టూ అయితే తొందరలోనే ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. అయితే ఆగస్టు పద్నాలుగున ఈ సినిమా గ్రాండ్గా విడుదల కాబోతుంది. బాలీవుడ్ దర్శకుడు అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాలో కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తుంది. ఇప్పటికే విడుదలైన ఈ cinema songs and posters, teaser అయితే అందరినీ ఆకట్టుకుంది. కాగా ఈ భారీ సినిమాను ఆగస్టు పద్నాలుగున వరల్డ్ వైడ్లో గ్రాండ్గా విడుదల చేస్తున్నారు వార్ టీం. అయితే ఇక విడుదల తేదీ దగ్గర పడుతుండడంతో సినిమా ప్రమోషన్స్ అయితే స్పీడ్ పెంచేశారు. ఇక ఈ క్రమంలోనే వార్ టూ ప్రీ రిలీజ్ ఈవెంట్ను హైదరాబాద్లో గ్రాండ్గా ఏర్పాటు చేశారు. ఈ ఈవెంట్కు తారక్ అభిమానులు భారీగా వచ్చేశారు. అభిమానులకు ఇబ్బందులు కలగకుండా ఈవెంట్ నిర్వాహకులు చాలా జాగ్రత్తలు కూడా తీసుకున్నారు. YRF spy universe లో భాగంగా తెరకెక్కించిన ఈ సినిమా తెలుగు రాష్ట్రాల విడుదల హక్కులను దక్కించుకున్నారు నిర్మాత నాగవంశి. ఇక ఈ సినిమాను స్పెయిన్, జపాన్, అబుదాబి వంటి ప్రాంతాల్లో చిత్రీకరించారు. అండ్ వార్ టూ సినిమాను రెండు వందల పది కోట్లకు పైగా భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ఇక నిన్న ఈవెంట్లో తారక్ మరియు హృతిక్ అయితే అదరగొట్టేశారనుకోండి. బ్లాక్ అండ్ బ్లాక్ గెటప్లో దుమ్ము రేపేశారు. అలాగే తారక్ స్పీచ్ అయితే అభిమానులను విపరీతంగా ఆకట్టుకుంది. ఈ ఈవెంట్లో తారక్ మాట్లాడుతూ, పదమూడేళ్ల క్రితం బాద్షా ఈవెంట్ సమయంలో వరంగల్లో తొక్కిసలాటలో ఓ అభిమాని చనిపోవడం నన్ను ఎంతో బాధపెట్టింది. అందుకే నేను పబ్లిక్ ఈవెంట్స్ అంటే భయపడతాను. వార్ టూ నేను చేయడానికి కారణం ఆదిత్య చోప్రా. ఈ సినిమాను చెయ్యాలి, మీ అభిమానులు గర్వపడేలా ఈ సినిమాను తీస్తానని చెప్పి నాకు ఈ సినిమా చేసేందుకు భరోసా ఇచ్చిన ఆదిత్య చోప్రా గారికి thanks అంటూ తారక్ చెప్పుకొచ్చాడు. ఇక ఇదిలా ఉంటే ఈ ఈవెంట్ తర్వాత ఎన్టీఆర్ ఓ వీడియో విడుదల చేశారు. సినిమా గురించి, అభిమానుల గురించి మాట్లాడుతూ ఆనందంలో తెలంగాణ ప్రభుత్వం గురించి, పోలీసుల సహకారం గురించి మాట్లాడడం మర్చిపోయా, క్షమించండి అని చెప్పుకొచ్చాడు తారక్. అయితే ఈ ఈవెంట్లో నేను ఓ ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయాను, నన్ను క్షమించాలి. నా పాతిక సంవత్సరాల జర్నీని అభిమానులతో పంచుకునే ఆనందంలో ఈ తప్పిదం జరిగింది. వార్ టూ ప్రీ రిలీజ్ ఈవెంట్ను గ్రాండ్గా సక్సెస్ చేయడంలో సహకరించిన తెలంగాణ ప్రభుత్వానికి అండ్ గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, అలాగే తెలంగాణ పోలీస్ శాఖకు నా హృదయపూర్వక ధన్యవాదాలు అని చెప్పుకొచ్చాడు ఎన్టీఆర్.